Hey guys, welcome back to Anitha Collections. So ఇది వచ్చేసి ఇది ఇంకో శారీ అనమాట, డ్యామేజ్ శారీస్లో ఇంకో పార్ట్.
భాగల్పూరి పట్టు.
సో ఇదిగోండి, ఇక్కడ డ్యామేజ్ వచ్చింది.
భాగల్పూరి పట్టు. పళ్ళులో డ్యామేజ్ ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళు.
అండ్ ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ కూడా ఉందన్నమాట. సో ఇదైతే చూడండి, కింద ఇట్లా బాక్సులు బాక్సులు డిజైన్ వస్తుంది బార్డర్లో. అండ్ పైన వచ్చేసి కాశ్మీరీ బార్డర్ వస్తుంది అనమాట, Kashmiri work, Kashmiri thread work.
Work, thread work.
And పైన శారీ మొత్తం ఇట్లా బుట్టాస్ వస్తాయి, చిన్న చిన్న బుట్టాస్.
పైనంతా బుటాస్.
చాలా బాగుందన్నమాట శారీ మొత్తం. కానీ ఆ చిన్న పళ్ళులో చిన్న డ్యామేజ్ వచ్చింది. ఎందుకంటే పళ్ళు పైకే వస్తుంది కాబట్టి ఇది ఇంకా కొంచెం తగ్గించిస్తున్నాం అనమాట. సో చూడండి, ఇట్లా వస్తుంది అనమాట శారీ మొత్తం.
బుట్ట స్టార్టింగ్ నుంచి ఉంది వర్క్.
ఓకే,
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఓకే, కాంట్రాస్ట్లో కూడా మీకు చిన్న చిన్న గోల్డ్ బుట్టా ఇచ్చాడు.
ఇది ఓన్లీ 350 రూపాయలు.
పళ్ళులో ఎక్కువ డ్యామేజ్ ఉంది కాబట్టి జస్ట్ 350 రూపీస్ అనమాట. అండ్ ఇంకో శారీ చూపిస్తున్నాం చూడండి.
ఇది నెక్స్ట్,
సో ప్రతి చిన్న షార్ట్లో జస్ట్ 3 శారీస్ పెట్టడానికి ట్రై చేస్తాం.
ఇది పళ్ళు.
సో
అది కూడా అక్కడే ఉంది డ్యామేజ్ పళ్ళులో.
ఇదిగోండి గైస్, ఇక్కడ ఉంది డ్యామేజ్. సో ఇది కూడా పళ్ళులోనే వచ్చింది. అండ్ శారీ మొత్తం ఇంకే డ్యామేజ్ లేదు. ఇదైతే సింపుల్ అండ్ క్యూట్గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ గోల్డ్ అండ్ సిల్వర్తో బుటాస్ వచ్చాయి.
గోల్డ్ అండ్ సిల్వర్తో బుట్ట బుట్ట
అండ్ గోల్డ్ అండ్ సిల్వర్తో బార్డర్ కూడా వచ్చింది. ఇదైతే మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇది కూడా అంతే,
ఇదైతే చాలా బాగుంది, సింపుల్ అండ్ స్వీట్గా.
ఇది కూడా 350.
ఇది కూడా 350 గైస్. సో లాస్ట్ and final,
ఎవరైనా 3 saris తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి.
ఇందాక పార్ట్లో చెప్పడం మర్చిపోయాం నిన్నటి పార్ట్లో. సో ఎవరైనా షిప్పింగ్ ఛార్జెస్ కావాలి ఫ్రీగా అనుకుంటే మీరు 3 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఫ్రీగా వస్తాయి.
ఇది పళ్ళు.
ఈ పళ్ళు చూడండి, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇక్కడ కొంచెం సన్న సన్నగా ఫేడ్ అయింది. ప్లస్ ఇది బ్లౌజ్. ఇదంతా శారీ.
అక్కడొక్క చోటనా ఫేడ్ అయింది.
శారీ అంతా మరి ఫేడ్ అయిందా లేకపోతే కలర్ ఇంతేనా నాకు అర్థం కావట్లా. ఇదైతే ఓన్లీ 250 అండి. ఎందుకంటే మరి ఇది నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే చాలా ఉంది అట్లా.
అండ్ మీకు చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది వర్క్. అండ్ కింద కూడా
వర్క్ అంతా నీట్గా ఉంది, డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు.
జస్ట్ ఆ ఫేడింగ్ పార్ట్, కింద బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇవి ఓన్లీ 250 రూపీస్.
సో ఈరోజు చూపించిన 3 శారీస్ మూడు 350 అనమాట ఒక్కొక్కటి.
ఇది 250,
సారీ, ఇది 250 ఎందుకంటే ఫేడింగ్ బాగా ఉంది కాబట్టి.
ఆ రెండు 350, 350,
అండ్ ఇది ఒక్కొక్కటి వచ్చేసి 350 పడుతుంది.
350.
నచ్చితే subscribe చేసుకోండి గాయస్.
ఏవైనా 3 శారీస్ తీసుకుంటే Shipping free.
Bye bye.